Hello friends, welcome back to our channel. Friends, morning పెట్టిన వీడియో చూసి చాలామంది మా షిఫ్ట్లో ఎంత తగ్గచ్చు ఎంత పెరగచ్చు అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. చాలామంది పర్సనల్గా కూడా అడుగుతున్నారు. మరి దానికి సంబంధించి విత్ ప్రూఫ్తో ఒకసారి నేను మీకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఎగ్జాంపుల్ అయితే తీసుకుంటాను నేను. ఎగ్జాంపుల్ తీసుకొని క్లారిటీగా మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. సో ఫస్ట్ మనకి లాస్ట్ టైం మనకి టెట్ అయితే జరిగింది కదా, చాలామంది రాసున్నారు. 2024లో ఈ గవర్నమెంటే పెట్టింది, చాలామంది రాశారు. చాలామందికి ఎక్కువ మార్కులు అయితే నార్మలైజేషన్లో కలిసాయి అని చెప్పేసి కూడా మనం వింటూనే వస్తున్నాం. దానికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ అయితే చూసే ప్రయత్నం చేద్దాము, సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు కూడా సేమ్ గవర్నమెంట్ సేమ్ ఫార్ములా, టెట్లో ఏదైతే నార్మలైజేషన్ ఫార్ములా యూజ్ చేశారో సేమ్ అదే ఫార్ములా ఇప్పుడు కూడా డిఎస్సి పరంగా అయితే యూజ్ చేస్తున్నారు. కాబట్టి సో ఎటువంటి చేంజెస్ అయితే లేదు. సో అప్పుడు ఏ విధంగా మార్క్స్ అనేవి రిఫ్లెక్ట్ అయినాయో ఇప్పుడు కూడా అదే విధంగా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం చూద్దాము. ఇంకోటి ఏంటంటే మనం పరిగణలోకి తీసుకోవాల్సింది ఏంటంటే మనకి టెట్లో ఏంటంటే ఈచ్ క్వశ్చన్ మనకి 1 మార్క్, ఓకేనా. కానీ ఇప్పుడు డిఎస్సి సంబంధించి 0.5 మార్క్స్, ఓకేనా. సో కాబట్టి అంటే హాఫ్ మార్క్ అనమాట. సో హాఫ్ మార్క్ కాబట్టి దాంట్లో కొన్ని వ్యత్యాసాలు అయితే ఉండొచ్చు, అంటే మార్క్స్ అనేవి వ్యత్యాసాలు ఉండొచ్చు. కానీ అంటే ఇంతలా పెరగకపోయినా కూడా నార్మల్గా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఒకసారి మనం ప్రీవియస్గా టెట్కి సంబంధించి సో స్కోర్ అనేది ఏ విధంగా పెంచారు, నార్మలైజేషన్లో ఎంత మార్క్స్ వస్తే ఏ విధంగా పెంచారు అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో జాగ్రత్తగా అయితే వినండి. సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి సో నలుగురు మార్క్స్ అయితే ఉన్నాయి. ఈ నలుగురు కూడా 7th October రోజునైతే రాయడం జరిగింది. సో నలుగురు కూడా 7th October so second షిఫ్ట్లో రాశారు. చూడండి, మొత్తం అందరూ కూడా సెకండ్ షిఫ్ట్లోనే రాశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మార్క్స్ అయితే వచ్చాయి ఇక్కడ మీరు చూస్తే కనుక. సో అందులో భాగంగా చూడండి ఇక్కడ, సో ఫర్ ఎగ్జాంపుల్కి సో 77 వచ్చాయి కదా. సో 77 మార్క్స్ వస్తే బిఫోర్ నార్మలైజేషన్ ఇది అంటే నార్మల్గా స్కోర్ అనేది 77 చేస్తే నార్మలైజేషన్ తర్వాత ఎంత పెరిగింది, 93.46కి అయితే వెళ్ళిందనమాట తన స్కోర్ అనేది. అంటే ఇక్కడ మనకి డిఫరెన్స్ ఎంత వచ్చింది, 16.46 వచ్చింది, ఓకేనా. సో అది అలా పెట్టండి. తర్వాత ఇంకోటి చూడండి, సో ఒకరికి 86 వచ్చాయి. సో నార్మలైజేషన్ తర్వాత 99.82 అంటే డిఫరెన్స్ వచ్చేసి 13.82 వచ్చింది. అంటే దీంతో కంపేర్ చేసుకున్నట్లయితే ఇది కొంచెం తగ్గిందనే చెప్పాలి, కానీ స్కోర్ అనేది ఎక్కువగా ఉంది. సో ప్రీవియస్గా స్కోర్ అనేది ఎక్కువగా ఉంది, ఓకేనా. నెక్స్ట్ చూడండి, 88 మార్క్స్ వచ్చాయి. 88కి 100.73 అంటే డిఫరెన్స్ ఎంత వచ్చింది, 12.73 వచ్చింది. అంటే సో 86తో కంపేర్ చేసుకున్నట్లయితే పెరగడం నేను చెప్తున్నాను, 88 వచ్చిన వాడికి పెరగడం కొంచెం తక్కువగా పెరిగాయని చెప్పేసి మనం అయితే గమనించాలి.
సో నెక్స్ట్ అలాగే చూడండి, 59 స్కోర్ వచ్చిన వాళ్ళకి సంబంధించి 73.47 వచ్చాయి, అంటే డిఫరెన్స్ 14.47 పెరిగాయి అనమాట. సో ఇందులో మనకి మనం గమనించాల్సిన విషయం ఏంటి అనేసి ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇందులో టాప్ స్కోర్ ఒకసారి మనం చూద్దాం, మొత్తం అరేంజ్ చేద్దాము. టాప్ స్కోర్ చూడండి, ఇందులో మనకి టాప్ స్కోర్ ఈ నలుగురిలో టాప్ స్కోర్ అనేది మనకి 88. సో 88 వచ్చిన వాడికి ఎంత పెరిగింది? 12.73. ఓకేనా. సో నలుగురిలో లీస్ట్ వచ్చిన వాళ్ళకి 59 వచ్చిన వాళ్ళకి ఎంత పెరిగింది? 14.47 పెరిగింది కదా చూడండి. సో అదేవిధంగా 77 వచ్చిన వాళ్ళకి ఎంత పెరిగింది? హయ్యెస్ట్ పెరిగింది. ఇక్కడ చూడండి 16.86 పెరిగింది. 86 వచ్చిన వాళ్ళకి 88తో కంపేర్ చేస్తున్నట్లయితే పెరిగిందనమాట. అంటే తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళకి కూడా పెరిగింది when compare to ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళతో కంపేర్ చేసుకున్నా కూడా. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే హయ్యెస్ట్ స్కోర్ ఎవరికి వచ్చింది అనేసి మనం గమనించుకున్నట్లయితే 77 వచ్చిన వాళ్ళకి హయ్యెస్ట్గా పెరిగింది. హయ్యెస్ట్ ఎంత పెరిగింది? 16.46 ఈ నలుగురితో కంపేర్ చేసుకున్నట్లయితే. అంటే అటు తక్కువ కాదు ఇటు ఎక్కువ కాదు. సో మధ్యస్థంగా ఎవరైతే ఉన్నారో అంటే ఆ షిఫ్ట్ ఏదైతే 7th October 2024 మధ్యాహ్నం షిఫ్ట్ 2 ఎవరైతే రాసారో వాళ్ళలో మొత్తం యావరేజ్ కడతారు. యావరేజ్ కట్టి సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా స్కోర్స్ అనేవి ఉన్నాయనుకోండి, తక్కువ స్కోరు ఎక్కువ స్కోర్ అనుకోండి, ఈ మిడిల్లో ఉంటారు కదా, ఇది యావరేజ్ స్కోర్ అనమాట. ఈ యొక్క యావరేజ్ స్కోర్కి ఎవరైతే దగ్గరలో ఉంటారో వాళ్ళకి ఎక్కువ మార్క్స్ అనేవి పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి, గమనించాలి. సో తక్కువ వచ్చిన వాళ్ళకి ఎక్కువ వచ్చిన వాళ్ళకి సో ఫ్లక్చువేట్ అవుతాయి. కానీ ఎవరైతే ఈ స్కోర్కి దగ్గరలో ఉంటారో వాళ్ళకైతే మనకి బెటర్గా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఓకేనా. మరి ఇదంతా ఎప్పుడు తెలుస్తుందంటే మనకు ఖచ్చితంగా నార్మలైజేషన్ జరిగిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడే కదా మనకు తెలిసేది, సో యావరేజ్ మార్క్స్ ఎంత వచ్చాయి ఆ షిఫ్ట్ పరంగా అని చెప్పేసి తెలుస్తాయి. సో దాన్ని బేస్ చేసుకుని మనకి ఆ షిఫ్ట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా పెరుగుతాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే కనుక ఒక్కొక్క షిఫ్ట్లో అంటే ఈజీగా వచ్చిన షిఫ్ట్లో ఏంటంటే ఎక్కువ మార్క్స్ పెంచేస్తారు, సో అందరికీ కూడా ఒక 3 మార్క్స్ 4 మార్క్స్ ఈ విధంగా పెంచేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నారు. అదైతే రాంగ్. సో ఆ విధంగా పెంచరు. సో ఎలా పెంచుతారంటే సో ఆ షిఫ్ట్లో కూడా మీకు 80 మార్క్స్కి గాను సో ఆ షిఫ్ట్ యావరేజ్ అనేది ప్రస్తుతానికి ఒక 50 అనుకోండి, ఈ 50కి ఎవరైతే దగ్గరలో ఉన్నారో వాళ్ళకి ఎక్కువ పెంచుతారు, అర్థమవుతుందా? అలాగే సో ఎక్కువ స్కోర్ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక సో 70 స్కోర్ వచ్చేసింది అనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే కొంచెం తక్కువ పెంచుతారనమాట. అంటే మనకి ఏదైతే యావరేజ్కి మీరు అటు వెళ్ళినా, అంటే ఇది యావరేజ్ అనుకోండి, అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా కొంచెం తక్కువ పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదే మీరు షిఫ్ట్ యావరేజ్కి దగ్గరలో ఉన్నారనుకోండి, అప్పుడు మీకు ఎక్కువ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి.
సో చాలామంది ఏమనుకుంటున్నారంటే నాది 17 షిఫ్ట్, లేదంటే నాది 13 షిఫ్ట్, లేదంటే నాది పలానా షిఫ్ట్, సో మాకు ఇంత 2 మార్క్స్ 3 మార్క్స్ ఈ విధంగా పెరుగుతాయా అని చెప్పేసి అడుగుతున్నారు. ఆ విధంగా అయితే అందరికీ పెరగవు. సో మీ షిఫ్ట్లోనే మీ ఫ్రెండ్ రాశారనుకోండి, మీకు మీ ఫ్రెండ్కి డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సో మీకు వచ్చిన స్కోర్ వేరు ఉంటుంది, మీ ఫ్రెండ్కి వచ్చిన స్కోర్ వేరు ఉంటుంది. కాబట్టి ఎవరైతే షిఫ్ట్ యావరేజ్కి దగ్గరలో ఉన్నారో వాళ్ళకి ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్, గమనించాలి. సో సేమ్ అయితే ఇక్కడ మనకి రిపీట్ అవుతుంది చూడండి. ఇక్కడ అక్టోబర్ 10వ తేదీన ఎవరైతే రాసారో షిఫ్ట్ 2 పరంగా, సో వాళ్ళకు కూడా సేమ్ అంతే. ఎవరికైతే 64 వచ్చిందో వాళ్ళకి 75.85 వచ్చింది, అంటే ఇక్కడ డిఫరెన్స్ 11.85. కానీ 54 అంటే ఆ షిఫ్ట్ యావరేజ్ 50కి దగ్గరలో ఉందనుకోండి, చూడండి 55, ఇవి ఈ 55 to 60 ఈ రేంజ్లో ఉందనుకోండి, అప్పుడు ఏంటంటే 68.09కి వెళ్ళిందంటే అరౌండ్ 14.09 అయితే పెరిగిందనమాట. సో ఈ విధంగా షిఫ్ట్ యావరేజ్కి దగ్గరలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క స్కోర్ అయితే పెరుగుతుంది. అలాగే షిఫ్ట్ యావరేజ్కి దూరంగా కానీ, లేదంటే అంటే దూరంగా అంటే సో అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ బాగా దూరంగా ఉన్నారనుకోండి, వాళ్ళకు కొంచెం తగ్గుతాయి అన్నమాట. సో ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. కానీ ఒక షిఫ్ట్లో రాసిన ప్రతి ఒక్కరికి కూడా ఇన్ని మార్క్స్ పెరుగుతాయని చెప్పేసి సో ఎవరు కూడా అనుకోవద్దు. సో అదైతే కంప్లీట్లీ రాంగ్. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా చెప్పాలనుకుంది. చాలామంది అడుగుతున్నారు అనమాట, మా షిఫ్ట్లో 3 మార్క్స్ పెరుగుతాయా, 4 మార్క్స్ పెరుగుతాయా, లేదంటే తగ్గుతాయా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇదంతా ఎప్పుడు డిపెండ్ అవుతుందంటే కనుక మనకి ఖచ్చితంగా నార్మలైజేషన్ చేయాలి. ఇంకో ఫ్యాక్టర్ ఏంటంటే, చాలామంది తెలియని ఫ్యాక్టర్ ఏంటంటే, సో మన షిఫ్ట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ రోజు రాసిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఫస్ట్ రోజు రాసిన వాళ్ళలో అందరూ టాపర్సే ఉన్నారు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏమవుతుంది, అందరికీ బెటర్ స్కోర్ వస్తుంది. కాబట్టి నార్మలైజేషన్లో మార్కులు అనేవి పెరగవు అనమాట. అంటే చదివే వాళ్ళు ఉండాలి. సో ఇక్కడ మనకి ఒక షిఫ్ట్లో చూసుకున్నట్లయితే బాగా చదివే వాళ్ళు మాత్రమే రాశారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా మనకి నార్మలైజేషన్ ఎఫెక్ట్ అయిపోతుంది, అంటే నెగిటివ్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఒక షిఫ్ట్లో అసలు చదవలేని వాళ్ళే రాశారనుకోండి, అది ఈజీగా రానివ్వండి కష్టంగా రానివ్వండి ఎలాగొచ్చినా కూడా చదవలేని వాళ్ళు ఖచ్చితంగా బెటర్ స్కోర్ అయితే చేయలేరు. కాబట్టి సో వాళ్ళకి ఏమవుతుంది, ఖచ్చితంగా తక్కువ మార్కులు వస్తాయి. కాబట్టి నార్మలైజేషన్లో పెరిగే ఛాన్సెస్ కూడా ఖచ్చితంగా ఉంటాయి. సో ఇది కూడా మనం గమనించాలి, ఓకేనా. సో వాళ్ళు ఏమీ క్యాలిక్యులేట్ చేసుకొని పెట్టట్లేదు కదా వీళ్ళకి, అంటే వీళ్ళు బాగా చదివే వాళ్ళు, వాళ్ళు బాగా చదవలేని వాళ్ళు, వీళ్ళు యావరేజ్గా చదివే వాళ్ళు అని చెప్పి వాళ్ళు ఏమీ విడదీసి ఏం పెట్టట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ 13వ తారీఖు పేపర్ చూసుకున్నట్లయితే, సో ఇక్కడ మనకి ఏమైంది, 13వ తారీఖుని ఎస్జిటి రాశారు. ఎస్జిటి రాసిన వాళ్ళతో పాటు ఎస్ఏ రాసిన వాళ్ళని అయితే ఎక్కువ 13వ తారీఖున అయితే పెట్టడం జరిగింది. ఇంకా ఖాళీ సీట్లు ఏవైతే ఉండిపోయినాయో వాళ్ళని మాత్రం నార్మల్గా సింగిల్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అందులో పెట్టారనమాట. సో ఆ విధంగా ఏంటంటే ఒక్కొక్క షిఫ్ట్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో అందరూ కూడా బాగా చదివే వాళ్ళు ఉండొచ్చు, బాగా చదవని వాళ్ళు ఉండొచ్చు, మిక్స్డ్గా ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. ఇది కూడా ఖచ్చితంగా కన్సిడర్ చేయాల్సిందే. సో ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. కానీ ఇవన్నీ కూడా మనకు తెలియాలంటే ఖచ్చితంగా నార్మలైజేషన్ జరిగిన తర్వాత మెరిట్ లిస్ట్ వస్తేనే కానీ మనకు క్లారిటీ అయితే రాదు, ఓకేనా. చాలామంది చాలా వీడియోలు అయితే చేస్తున్నారు, ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ చూసుకొని మాత్రమే మనకి కన్సిడర్ చేస్తారు. సో వీడియో అయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. Thank you.